ఈరోజు మీకు నేను కూకట్పల్లి నుంచి దిల్సుఖ్ నగర్కి ఎలా వెళ్ళాలో చూపించబోతున్నాను. మనం ఆల్రెడీ JNTU దాటేసాము. Next metro cash and carry వస్తుంది. క్యాష్ అండ్ క్యారీ కూడా క్రాస్ అయ్యాము. నెక్స్ట్ బాలనగర్ వై జంక్షన్ దగ్గరలోకి వచ్చాము. టైము 10 దాటింది కాబట్టి ట్రాఫిక్ బాగానే ఉంది. సో కొంచెం టైం పట్టేలాగుంది. బాలనగర్ వై జంక్షన్ దగ్గరికి వచ్చేస్తున్నాము. సిగ్నల్ పడింది. వై జంక్షన్ రైట్కి వెళ్తే అమీర్పేటకి వెళ్తాము, లెఫ్ట్కి వెళ్తే బాలనగరు బోయిన్పల్లికి వెళ్తాం అన్నమాట మనము. సో సిగ్నల్ దగ్గర స్టాప్ అవ్వాలి, ఆగిపోవాలి అన్నమాట. సో సిగ్నల్ అయితే క్రాస్ చేయకండి ఎట్టి పరిస్థితుల్లో. ఇప్పుడు ట్రాఫిక్ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి, కంపల్సరీ ఫైన్ వేసే అవకాశం ఉంది. సో సిగ్నల్ పడ్డాకే వెళ్ళాలి. ఇట్లా సిగ్నల్ దగ్గర మ్యూజిక్ వింటే భలే అనిపిస్తుంది. మీరు కూడా ఎప్పుడన్నా జర్నీలో ఉన్నప్పుడు ఇలా చేయండి. టెన్షన్స్ ఫ్రస్ట్రేషన్స్ అంతా ఫ్రీ అయిపోతాం అన్నమాట. మూవ్ అవుతున్నాం మనము, రైట్కి తీసుకుంటున్నాము. అమీర్పేట రూట్లో వెళ్ళాలి. ఫ్రీ లెఫ్ట్ ఉన్నా కానీ వాళ్ళంతా ఇటే వచ్చేసారు. సో కొంచెం చూసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ మూసాపేట్ మెట్రో స్టేషన్ వస్తుంది, ఇది కూడా దాటేసేయాలి. మూసాపేట దగ్గర ఒకటి లెఫ్ట్ సైడ్లో భారత్ పెట్రోల్ పంప్ ఉంది. ఇందులో CNG gas కూడా అవైలబుల్గా ఉంటుంది, చూడగలరు. సో మన కార్లకి ఇప్పుడు CNG వాడుతున్నాం కాబట్టి CNG కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. మూసాపేటలో ఫుట్వేర్ బ్రిడ్జ్ ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ నుంచి బ్రిడ్జ్ ఎక్కేసి రైట్ సైడ్కి వెళ్తే గూడ్షెడ్ రోడ్డు వస్తుంది. ఇక్కడ ఒకటి రిజిస్టర్ ఆఫీస్ ఉంది, ల్యాండ్స్ కానీ అవన్నీ సంబంధించి రిజిస్టర్ ఆఫీసు మూసాపేటకి సంబంధించి గూడ్షెడ్ రోడ్డు అంటారు దీన్ని. ఇక్కడ రిజిస్టర్ ఆఫీస్ ఉంటుంది, తెలియని వాళ్ళు ఇక్కడ రావచ్చు, చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి భరత్ నగర్ ఫ్లైఓవర్ వచ్చేసింది. ఈ ఫ్లైఓవర్ ఎక్కాలి. ఈ లెఫ్ట్ సైడ్లో పెద్దది ఓపెన్ ప్లేస్ ఉంటుంది, ఫంక్షన్ హాలు.
భరత్ నగర్ ఫ్లైఓవర్ దిగేసాము. ఇక్కడ యూటర్న్ తీసుకుని రైట్కి వెళ్ళిపోతే ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ వచ్చేసింది. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకు కావాల్సిన కొన్ని ఫర్నిచర్స్ కూడా ఉంటాయి. టేబుల్స్ కానీ, బెడ్ కానీ, పరుపులు కానీ అవన్నీ ఇక్కడ ఉంటాయి, ఇక్కడ దొరుకుతాయి. ఇటు సైడ్ వచ్చినప్పుడు వాటిని చూసుకోండి, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ రైట్ సైడ్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. దాన్నే ప్రభుత్వ మానసిక వైద్యశాల అంటారు, మెంటల్ హాస్పిటల్ అని కూడా అంటారు. ఇక్కడ ఉంటుంది. నెక్స్ట్ ఈఎస్ఐ మెట్రో స్టేషన్ ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడే ఈఎస్ఐ హాస్పిటల్ ఉంటుంది. జాబ్ చేసే వాళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయితే ఇందులోనే హాస్పిటల్ ట్రీట్మెంటు అన్నీ జరుగుతాయి, ఇక్కడ చూసుకోగలరు. నెక్స్ట్ ఎస్ఆర్ నగర్కి వచ్చేసాము. ఇక్కడ ఒక పెద్ద యూటర్న్ ఉంటుంది, జాగ్రత్తగా వెహికల్స్ చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సిగ్నల్ ఉన్నది. కంపల్సరీ రోడ్డు క్రాస్ చేసే వాళ్ళని క్రాస్ చేయనివ్వాలి, సిగ్నల్ జంప్ చేయకూడదు. సో వాళ్ళ కోసం కొంచెం సమయము కేటాయించగలము మనము. ఈ సిగ్నల్ క్రాస్ అయ్యి రైట్కి వెళ్తే వెంగళరావు నగర్కి వెళ్తాము మనము. సో అక్కడ యూనివర్సల్ కబాబ్స్ అని రెస్టారెంట్ ఉంది. అక్కడ ఫుడ్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఇటు సైడ్ వచ్చినప్పుడు ప్రయత్నించండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను కూడా అక్కడే తింటాను కాబట్టి. నెక్స్ట్ ఎస్ఆర్ నగర్ అది దాటేసి వచ్చేసాము అమీర్పేట్ సిగ్నల్. లెఫ్ట్ సైడ్లో Maitrivanam bus stop. Maitrivanam bus stop అంటే మైత్రివనం అంటే ఏంటో అనుకునేవాడిని, నాకు తెలియదు స్టార్టింగ్లో. ఇక్కడ పెద్ద బిల్డింగ్ ఉంది, దాన్నే మైత్రివనం బిల్డింగ్ అంటారంట. తర్వాత చూశాను, నాకు కూడా తెలియదు. ఇదే ఆ బిల్డింగు. చాలా అంటే చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళలేదు ఎప్పుడు, ఈసారి వెళ్ళినప్పుడు చూస్తాను. ఇక్కడ సిగ్నల్ రైట్ సైడ్లో శారదా స్టూడియో ఉంటుంది.
చూసుకోగలరు వచ్చినప్పుడు ఇటు సైడు సినిమాలు, షూటింగ్స్ అవన్నీ ఇక్కడే జరుగుతూ ఉంటాయి. అమీర్పేట మెట్రో స్టేషన్ చాలా పెద్దగా ఉంటుంది. కింద కూడా చూడండి ఎంత పొడుగుందో. నెక్స్ట్ ఇక్కడ అన్ని షాపింగ్ మాల్స్ ఉన్నాయి. Chennai shopping mall, jeans corners, VRK silk and Mangalagauri shopping malls చాలా బాగుంటాయి. ఇక్కడ హోల్సేల్ కూడా దొరుకుతాయి. ఇటువైపు వచ్చినప్పుడు నార్సింగ్ ఇవన్నీ RS brothers, KLM shopping mall, fashion ఇవన్నీ బాగుంటాయి. ఇటువైపు వచ్చినప్పుడు ఒకసారి చూసుకోగలరు. ఇక్కడ అమీర్పేటలో బిగ్ బజార్ ఉంటుండే రైట్ సైడ్లో. నెక్స్ట్ పంజాగుట్ట మెట్రో స్టేషన్ దగ్గరికి వచ్చేసాము. పంజాగుట్ట నుంచి స్ట్రైట్ వెళ్ళాలి. లెఫ్ట్ వెళ్తే బేగంపేటకి వెళ్తాము, రైట్కి వెళ్తే బంజారా హిల్స్కి వెళ్తాము. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ కింద రైట్కి వెళ్తే బంజారా హిల్స్, నాగార్జున సర్కిల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్కి వెళ్తే బేగంపేట. సిటీ సెంటర్ మాల్ ఇక్కడ ఉంది. ఈ హైదరాబాద్ మొత్తంలోనే సిటీ సెంటర్కి మాల్ అన్నమాట ఇది. ఇప్పుడు దీన్ని మొత్తము కొత్తగా మళ్ళీ స్టార్ట్ చేశారు. పీవీఆర్ సినిమాస్ ఉంది ఇందులో. సో ఇటువైపు వచ్చినప్పుడు ఒకసారి కొత్తగా లుక్ వేయగలరు. పంజాగుట్ట దాటిన తర్వాత ఇక్కడ సిగ్నల్ ఉంటుంది. ఈ సిగ్నల్ రైట్ సైడ్లో నిమ్స్ హాస్పిటల్ ఉంటుంది. నిమ్స్ హాస్పిటల్ ఉంటుంది. చాలామంది తెలియక బోర్డు కూడా సరిగ్గా కనిపించక కన్ఫ్యూజ్ అవుతుంటారు. పంజాగుట్ట దాటగానే నెక్స్ట్ వచ్చేది సిగ్నల్ నుంచి రైట్ సైడు. నెక్స్ట్ వచ్చేసి ఎర్రమంజిల్. ఈ రైట్ సైడ్లో ఒక పెద్దది పీవీఆర్ సినిమాస్ ఉంది, మాల్ ఉంది. ఇందులోకి వెళ్ళాను మొన్న, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇటువైపు వచ్చినప్పుడు చూసుకోండి. ఎర్రమంజిల్ దాటిన తర్వాత ఇగో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఆర్టీఓ ఆఫీస్ ఉంటుంది, ఖైరతాబాద్ ఆర్టీఓ ఆఫీస్. మనకు తెలియక చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను ఇంతకుముందు, నాకు కూడా తెలియదు. ఇక్కడ వచ్చినప్పుడు ఒకసారి చూసుకోండి, కంపల్సరీ ఇక్కడ ఉంటుంది ఆర్టీఓ ఆఫీస్. సో మనము నెక్స్ట్ వచ్చేసి ఖైరతాబాద్ సిగ్నల్ దగ్గరికి వచ్చాము. సిగ్నల్ పడింది. మనం యాక్చువల్గా నెక్లెస్ రోడ్ వైపు వెళ్ళాలి. సిగ్నల్ దగ్గర అయిపోయాము. ఇక్కడ రైట్కి వెళ్ళి కొంచెం లెఫ్ట్లోనే ఎంఎంటీఎస్ మెట్రో స్టేషన్ ఉంటుంది Khairatabad. Left side Raj Bhavan, straight వెళ్తే ఖైరతాబాద్ ఫ్లైఓవరు, ఐమాక్స్ వస్తాయి. సో మనం ఇటు నుంచి వెళ్ళాలన్నమాట. షార్ట్ కట్ కొంచెము దగ్గరగా ఉంటుంది. రైట్ సైడ్ నుంచి అయితే ట్రాఫిక్ జాము, యూటర్న్, సిగ్నల్స్ చాలా ఉంటాయి కాబట్టి సో మనం ఇలా వెళ్దాము. చూపిస్తాను నీకు అది కూడా. స్టార్ట్ అయినాము.
के लिए आओगे, ఇంత సుకూన్ ప్రాసెస్.
నెక్స్ట్ ఫ్లైఓవర్ ఎక్కేసేయాలి. ఈ షేట్ ఏం నడుపుతారా బాబు. సో సిగ్నల్ దగ్గర చాలా కేర్ఫుల్గా ఉండాలి, చూసుకోవాలి. మనం ఖైరతాబాద్ ఫ్లైఓవర్ ఎక్కేస్తున్నాము. ఫ్లైఓవర్ ఎక్కిన తర్వాత దిగాలి మనము. ఫ్లైఓవర్ దిగేసాము. ఇక్కడ సర్కిల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వెళ్తే నెక్లెస్ రోడ్కి వెళ్తాము. ఇక్కడ రైట్ తీసుకోవాలి మనము. Tank bund left side. So మనం ఇక్కడ రైట్ సైడ్ తీసుకోవాలి కంప్లీట్గా. ఈ లెఫ్ట్కి వెళ్తేనేమో హిమాయత్ నగర్ అట్లా వెళ్తుంది సెక్రటేరియట్ ముందు నుంచి. మనం ప్రసాద్ ఐమాక్స్ రోడ్లో నుంచి వెళ్ళాలి. సో కొంచెం ఇలా రోడ్డు చేంజ్ అయ్యేటప్పుడు కేర్ఫుల్గా చూసుకోవాలి. వెహికల్స్ స్పీడ్గా వచ్చేస్తూ ఉంటాయి. సో చూసుకొని మనం నిదానంగా వెళ్ళాలి. సో నెక్స్ట్ ప్రసాద్ ఐమాక్స్ వచ్చేసింది. ఇందులో సినిమా చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇటు సైడ్ వచ్చినప్పుడు కంపల్సరీ విజిట్ చేయండి. అన్ని food items, Pizza Hut, McDonald's, KFC, Paradise biryani అన్నీ అవైలబుల్గా ఉంటాయి. So left side NTR garden మొత్తం కంప్లీట్ బ్యాక్ సైడ్ అనమాట ఇది. ఈ వాల్ అంతా. మనం ఇక్కడ రైట్ సైడ్కి వెళ్తే ఖైరతాబాద్ గణేష్ని పెడతారు కదా, అక్కడికి వెళ్తాం అనమాట. సో మనం లెఫ్ట్కు తీసుకోవాలి, లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి మనము. ఇలా లెఫ్ట్కి వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకెళ్ళగానే రైట్కి తీసుకోవాలి. ఇది షార్ట్ కట్ రూట్ అనమాట. ఫ్లైఓవర్లు డైరెక్ట్ వెళ్ళిపోవడానికి ఎక్కడ సిగ్నల్స్ కానీ మిగతావి ఏమి కానీ వెయిట్ చేసే అంత ఉండదన్నమాట. సో ఇక్కడ రైట్ తీసేసుకోవాలి కంప్లీట్గా. రైట్ నుంచి వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ టెంపుల్స్ కూడా ఉంటాయి. వెహికల్స్ స్పీడ్గా వస్తాయి, మనం చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఇది సెక్రటేరియట్ బ్యాక్ సైడ్ ఇది. ఇందులో నుంచి కూడా వెళ్ళొచ్చు, వెహికల్స్ వెళ్తున్నాయి.
సో వచ్చేసినాం మెయిన్ రోడ్డుకి. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని వెంటనే రైట్కి ఇండికేటర్ వేసుకోవాలి. కింది నుంచి వెళ్తేనేమో డైరెక్ట్ ప్యారడైజ్ ప్యాటర్న్కి వెళ్ళిపోతాము, రైట్ సైడ్ వెళ్తే హిమాయత్ నగర్ వెళ్తాము. సో ఈ ట్రాఫిక్ అవాయిడ్ చేసుకోవడానికి మనము తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఎక్కేస్తున్నాము, అంతే. ఇక తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఎక్కేసి దిగాలి. అంటే లోయర్ ట్యాంక్ బండ్ వెళ్ళే రూట్ అన్నమాట ఇది. తెలుగు తల్లి ఫ్లైఓవర్ దిగేస్తున్నాము. ఈ కట్ట చూడండి చాలా హైట్ ఉంది. ఈ సిగ్నల్ దగ్గర మనం రైట్కి తీసుకోవాలి. స్ట్రైట్ వెళ్తేనేమో లోయర్ ట్యాంక్ బండ్ వైపు వెళ్తాము. ఇక్కడ రైట్ తీసుకుంటే ఇందిరా పార్క్ వైపు వెళ్తాము. ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు కొత్తగా కట్టిన నాయిని నరసింహారెడ్డి స్టీల్ బ్రిడ్జ్ పై నుంచి వెళ్ళాలి. కింది నుంచి వెళ్తే ఆర్టీసీ క్రాస్ రోడ్ అవన్నీ వస్తాయి. సో మనం డైరెక్ట్ ఫ్లైఓవర్ ఎక్కేస్తే విద్యానగర్ దగ్గర దిగేస్తాము. ఈ ఫ్లైఓవర్ వేయడం వల్ల చాలా సేఫ్ అయిపోయింది, చాలా తొందరగా వచ్చేసాము. నెక్స్ట్ దిగేస్తున్నాము స్టీల్ బ్రిడ్జ్. విద్యానగర్ సిగ్నల్ దగ్గరికి వచ్చేస్తున్నాము.